నమస్తే, welcome to VTV political. నేను మీ మధు. ఈ రోజు అర్ధరాత్రి నుండి ఆరోగ్య సేవలు నిలిపివేస్తున్నామని అన్ని ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి. మరి ఇవాళ అర్ధరాత్రి నుండే రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోతున్నాయంటే ఎందుకు అనంటే దాదాపుగా 1400 కోట్ల బకాయిలు అయితే రావాల్సి ఉందని, ఇంకా మేము ఆరోగ్యశ్రీ పైన ట్రీట్మెంట్ చేయలేమని చెప్పేసి ప్రైవేట్ ఆసుపత్రులు అందరూ కూడా చేతులు ఎత్తేశారు. మరి ఎలాంటి అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడంతో కూడా వారు ముందుగానే హెచ్చరించారు, మేము ఆపేస్తున్నామని చెప్పి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి హెచ్చరికలు అయితే వారికి ఇవ్వలేదంట. మరి ఎలాంటి ఆన్సర్ వాళ్ళకి చేయలేదు కాబట్టి వారైతే హెచ్చరికలు జారీ చేశారు. ఈ రోజు నుంచి మేము ఆరోగ్యశ్రీ సేవలు అయితే మానేస్తున్నామని చెప్పి. మరి ఈ మేరకు మరోవైపు ఇటీవల ఇచ్చిన హామీ మేరకు దాదాపుగా 100 కోట్లు విడుదల చేశామని వైద్య వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. మరి 1400 కోట్లు ఉన్న బకాయిలు మరి 100 కోట్లు చెల్లించడం ద్వారా ఎక్కడ కూడా సరిపోవు కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రులన్నీ ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కానీ దీని ద్వారా ఎంతోమంది అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఆసుపత్రులకి వెళ్ళే వాళ్ళు ఆరోగ్యశ్రీని నమ్ముకొని వెళ్తారు. కానీ నిర్దాక్షిణ్యంగా ఈ రోజు నుండి అది ఆపివేయడంతో చాలామంది ఈ అవస్థలు పడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ చాలామంది రోగులు అయితే ఇబ్బంది పడతారు. సో ప్రభుత్వం దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని దీనికి ఒక క్లారిటీ ఇచ్చినట్లయితే చాలామంది ప్రాణాలు నిలబెట్టిన వారు అవుతారు. కాబట్టి సో ప్రభుత్వం తొందరగా దీనిపైన నిర్ణయం తీసుకోవాలని కూడా ఆశిస్తున్నాము. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.